సార్ నమస్కారం సార్.
ఏం లేదు సార్, చిన్న విషయం జరిగింది సార్. నమస్కారం సార్. సార్ ఏం లేదు సార్, చిన్న విషయం జరిగింది సార్. సార్ ఇప్పుడు ఉచిత బస్సు వేసినప్పటి నుంచి ఇది ఎట్లా ఇరుగుపడుతుందంటే అంత ఇరుగుపడుతుంది సార్. ఇరవై నాలుగు గంటలు మా నెమ్మ జీవితం నీ అమ్మ ఎసగున్నా ఏయ్ నరుకుతా నిన్నే తమాషాలు నోర్మి. ఏం లేదు సార్, ఉచిత బస్సు వేసినప్పటి నుంచి మాట మాటికి నెమ్మ ఏంది సార్ ఇంకా అసలు పొద్దు మూకులు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికే సార్, పొద్దు మూకులు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికే సార్. ఏం లేదు సార్, తిరువాత పెట్టడానికి గంట సేపు టైం తీసుకుంటారా సార్ ఎవడన్నా? ఎల్లిపాయలు చాటలు వేసుకొని పోయింది సార్ బయటికి. ఏది నేనేమనుకున్నా ఎల్లిపాయలు ఏమన్నా బయటికి పోయి వలుస్తుందేమో అనుకుంటే ఈ దొంగ ముఖంది సార్. ఉచిత బస్సు ఎక్కి వాళ్ళు ఎవరో వాళ్ళ బంధువులు కనపడింటే వాళ్ళతో మాట్లాడుకుంటా వాళ్ళు ఊరు వరకు చాట పెట్టుకొని ఎల్లిపాయలు వలుసుకుంటా పోయి వాళ్ళని దింపొచ్చి వచ్చి తిరువాత వేసింది సార్ ఈ దొంగ ముండా. ఏ నీ అమ్మ ఏ ఇస్తా చూడు మంగ తమాషాలు దెంగినామంటే ఏ నరకుతా బిడ్డ నిన్నే. మీరే నాకు న్యాయం చేయండి సార్. నాకు నాకు ఒకటి సార్, నాకేమొద్దు, విడాకులు కావాలి సార్ నాకు. లేకపోతే బస్సు ఉచిత బస్సు అన్నా క్యాన్సిల్ చేయాలా, లేకపోతే విడాకులన్నా ఇవ్వాలా నాకు. రోజు ఇదే రామాయణం సార్ నాకు. తిరువాతేసేకి గంట, అల్లం చట్నీ ఏదన్నా చట్నీ నూరాలంటే ఒక గంట, ఏదన్నా బట్టలు ఉతికి ఆ ఉతికినేటివి వేసుకుందామంటే మూడు గంటలు పడుతుంది సార్ నాకు. నా లైఫ్ ఖండం చేస్తుంది సార్ ఈ దొంగ ముండా. నా అమ్మ ఏ నరకతా బిడ్డ నేనే ఇస్తా చూడు మంగా, తమాషాలు చేసినామంటే నువ్వు ఇక్కడ. సార్ మీరేం చేస్తారో నాకు తెలియదు, ఉచిత బస్ అన్నా తీయాలి, లేకపోతే నాకు దీంతో విడాకులన్నా ఇప్పియండి. మీ బాంచన్ చెప్తున్నా
సార్ నేను చెప్తాను వినండి సార్, తర్వాత వాడిని అడగండి. ఏమి లేదు సార్, మొన్న అన్నము పప్పు చేస్తూ ఉన్నాను సార్. నేను చేస్తుంటే తిరువాతికి ఎల్లిపాయలు ఒలచడానికి బయటికి వెళ్ళాను సార్. ఉచిత బస్సు కనపడింది సార్. ఆ ఉచిత బస్సులో మా ఊరోళ్ళు కనపడినారు సార్, నాకు కనపడినారు సార్. వాళ్ళు ఏమన్నారంటే బాగున్నావా అన్నారు సార్. నేనేం చేశాను, అదే చాటో పెట్టుకొని బస్సు ఎక్కాను సార్. బస్సు ఎక్కి మాట్లాడుకుంటే పక్కనే సార్ ఊరు అని ఎక్కాను సార్.
ఎట్లా ఒలిసినా ఇంటికాడ ఒలిసినా అదే టైం పడుతుంది, వాళ్ళకి ఇడిసొచ్చినా అదేం టైం పడుతుంది సార్ నాది. పోయి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి మాట్లాడి మళ్ళీ సెకండ్ బస్కి మళ్ళీ వచ్చాను సార్. వచ్చినందుకు ఇంతసేపు ఎక్కడికి పోయింటివని చెప్పి నన్ను భలే కొట్టాడు సార్ వీడు, తొండబిక్కి ముఖమోడు. మీరే చెప్పండి సార్ న్యాయం.
ఏయ్ నరుకుతా నిన్నే తమాషాలు. నోర్మి.
ఇంటికి మా అమ్మోళ్ళ ఇంటికి అసలు పోవద్దు అంటాడు సార్. ఉచిత బస్సు కదా సార్, ఎన్నిసార్లు పోతే ఏమొస్తుంది సార్ మనకు? మన కోసమే, మా ఆడళ్ళ కోసమే వేశారు కదా సార్, మహిళల కోసము. మీరే గట్టిగా చెప్పండి సార్. మా ఇంట్లో చట్నీ అయిపోయింది సార్. చట్నీ కావాలని అటం పెట్టినాడు సార్. నేను ఆ చట్నీ ఉంటేనే తింటాను, లేకపోతే తిననని చెప్పి మా ఆయన చాలా గొడవ చేశాడు సార్. నేనేం చేశాను సార్, మా అమ్మోళ్ళ ఇంటికి బస్సు ఎలా ఉంది కదా ఉచిత బస్సు, ఆ బస్సు ఎక్కి పోయినాను సార్. పోయి అక్కడ పోయి చట్నీ ఇంత చట్నీ తీసుకొని ఇంటికి వచ్చాను సార్. ఇంతసేపు నువ్వు ఎక్కడికి పోయినావు అని చెప్పి అనుమానం పడుతున్నాడు సార్ నా మీద. దానికోసమే ఆ రోజు కూడా చాలా గొడవ చేశాడు సార్. ఒకరోజు అయితే చికెన్ తెచ్చుకున్నాం సార్. చికెన్లోకి అల్లం కొత్తిమీర అయిపోయింది సార్. అయిపోయింటే అల్లం కొత్తిమీర అప్పుడే అయిపోయిందా, ఎన్నిసార్లు నేను తేవాలి, ఎన్ని డబ్బులు అయిపోతున్నాయి సంసారానికి అని చెప్పి ఆ రోజు పెద్ద గొడవ చేశాడు సార్. అప్పుడు నేను బస్ ఎక్కి వెళ్ళిపోయినాను సార్. వెళ్ళిపోయి అక్కడ అల్లం కొత్తిమీర రోట్లో రాముకొని తీసుకొని వచ్చాను సార్. ఆ రోజు కూడా ఎక్కడికి పోయావు నువ్వు ఇంతసేపు, ఏం చేసినావు ఇంతసేపు అని ఆ రోజు కూడా భలే కొట్టాడు సార్ నన్ను. ఇంత జరుగుతుంది సార్. ఉచిత బస్సు ఎక్కడం తప్పా సార్? కొత్తిమీర తేవడము, అల్లం కొత్తిమీర తేవడం తప్పా సార్? చట్నీ తేవడము తప్పా సార్? మీరే చెప్పండి సార్. నా సంసారం చాలా మీ నుంచి నాశనం అయిపోతుంది సార్. నాకు రోజు మీ నుంచి నాకు బతుకు మీద ఆశ లేకుండా అయిపోతుంది సార్ రోజు. మీరే చెప్పండి సార్, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి సార్? ఇంకొకటి ఉంది సార్. బట్టలు మొన్న వర్షాకాలం వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఇల్లు చిన్నగా ఉంది సార్. బట్టలు ఆరేసుకోవడానికి ప్లేసు లేదు సార్. ఉచిత బస్సులో పోయి ఆరేసుకున్నాను సార్. దానికి కూడా తిడుతున్నాడు సార్. మా అమ్మోళ్ళ ఇంటికి వారం వారానికి పోవద్దు అంటున్నాడు సార్. నేను మా అమ్మని చూడకపోతే నేను ఉండలేను సార్. మీరే కొంచెము బుద్ధి చెప్పండి సార్.
నాకు ఎలాన కానీ న్యాయం చేయాలి సార్ మీరు. మీరున్నారని ధైర్యంతో వీడికి వచ్చాను సార్. మీరే చెప్పి బుద్ధి చెప్పండి సార్ వీనికి తొండబిట్టి ముఖమునికి.
నా రొప్పుతా మేమే తమాషాలు.
రోజు కిరికిరే సార్. ఎప్పుడు ఉచిత బస్సు పడిందో ఆ రోజు నుంచి రోజు రామాయణమే సార్ మా ఇంట్లో. పెద్ద గొడవలు సార్. ఈ బోగాని ముఖమోడుతూ ఊరికన్నా చేసుకుంటే ఈ బోగాని ముఖమున్ని ఎలా ఉంటుందంటే సార్, రాత్రిపూట తొండబిక్కి ముఖం పెట్టుకొని కొడుతూ ఉంటాడు సార్ నన్ను. అది మీరు చూస్తే భయపడతారు సార్, అంత భయంకరంగా ఉంటుంది తొండబిక్కి ముఖం. నా సంసారాన్ని మీరే కాపాడాలి సార్, మీ కాలు పట్టుకుంటా.
ఏయ్ ఇస్తా. చూడండి సార్ ఎట్లా మాట్లాడుతుంది చూడండి, మీ ఎదురుగే ఎంత ధైర్యంగా మాట్లాడుతుంది చూడండి సార్, మీరే వినండి సార్.